వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. 2025వ సంవత్సరం వచ్చేసింది. మరి ద్వాదశ రాశుల్లో జన్మించిన వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? మెరుగైన ఫలితాల కొరకు ఎటువంటి పరిహారాలు వారు చేసుకోవాలి? మంచిగా ఉన్న రాశులు ఏవి, అంటే మంచి ఫలితాలను ఇచ్చేటువంటి రాశులు ఏ ఉన్నాయి, అలాగే చెడు ఫలితాలు ఏ రాశుల వారు అందుకోబోతున్నారు? ఈ వివరాలన్నీ ఇవాళ వీడియోలో నేను మీకు వివరిస్తాను. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులకి గమనిక, ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర గమనాన్ని దృష్టిలో పెట్టుకొని జనవరి 1వ తారీఖు నుంచి డిసెంబర్ 31వ తారీఖు వరకు మాత్రమే ఉన్నటువంటి గ్రహాల స్థితిగతులను బట్టి వివిధ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మనకు సాంప్రదాయానుసారంగా వచ్చేటువంటి ఉగాది నుంచి ప్రారంభమయ్యే రాశి ఫలితాల్ని, అనగా వచ్చే విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి ఉగాది ప్రారంభమయ్యడానికి అంటే ముందుగా మళ్ళీ ఆ యొక్క ఉగాది సందర్భంగా మళ్ళీ వివిధ రాశుల వారికి సంబంధించి రాశుల ఫలితాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఇటువంటి దాంట్లో ప్రపంచమంతా అంగీకరిస్తున్నటువంటిది 2025 నూతన సంవత్సరం. అదేవిధంగా మనము కూడా ఆంగ్ల నూతన సంవత్సరం అనేటువంటి భావనతో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. అదే ఉగాది నాడైతే మార్చి 29వ తారీఖు నుంచి మళ్ళీ 2026-28 వరకు ఉండేటువంటి గమనం వరకు ఉండేది చెప్పేటువంటిది. అవి మనం మరియు వీడియోలో తెలియజేసుకుందాం.
అదే అడగబోతున్నాను గురుగారు. అంటే సాధారణంగా ఒకటే ప్రశ్న అడుగుతారు, ఉగాది కదా అసలు చెప్పాలి జాతక ఫలితాలు అనేవి, ఈ లోపు ఏంటి అంటే ఒక సాంప్రదాయంగా అది కొనసాగిపోతోంది.
వచ్చేసింది. అంటే మనకేమని చెప్పబడింది అంటే ధర్మం ఏం చెప్పబడింది శాస్త్రంలో అంటేనమ్మా, ప్రపంచమంతా ఏది ఒక విషయం గురించి ఒక తాటి మీద ఉంటుందో అది ధర్మమే కూర్చుంటుంది, శాస్త్రమే కూర్చుంటుందమ్మా.
ఇక మరి ద్వాదశ రాశుల వారి జాతక ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలియచేస్తారా? జనవరి 1, 2025 నుంచి.
ఇక గ్రహస్థితిలోకి కనుక గమనించుకున్నట్లయితే ముఖ్యంగా గురువు 9th మే వరకు కూడాను ఈ వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. 9th మే నుంచి మిథున రాశిలోకి సంచారం, 9th మే నుంచి సెప్టెంబర్ 27వ తారీఖు వరకు. ఇక సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ 11వ తారీఖు వరకు కర్కాటక రాశిలో. ఇక నవంబర్ 12వ తారీఖు నుంచి డిసెంబర్ 28 వరకు కర్కాటక రాశిలోనే వక్రీకరించే స్థితి పొంది ఉండడం. ఇక శని భగవాన్ల వారిని కనుక చూసుకున్నట్లయితే 15 ఏప్రిల్ వరకు కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. 16 ఏప్రిల్ నుంచి అక్టోబర్ 9వ తారీఖు వరకు మీనరాశిలో సంచారం. ఈ మధ్య కాలంలో జూలై 8వ తారీఖు నుంచి వక్రీకరించి మీనరాశిలోనే సంచారం చేస్తున్నాడు. అలాగే అక్టోబర్ 10వ తారీఖు నుంచి కుంభరాశిలో సంచారం చేస్తూ వక్రీకరించే కుంభరాశిలో నవంబర్ 26వ తారీఖు నుంచి వక్రత్యాగము శని భగవానుల వారు చేస్తున్నారు. ఇక రాహుకేతులు కనుక చూసుకున్నట్లయితే 15 మే వరకు కేతువు కన్యలో మరియు రాహువు మీనరాశిలోకి, అలాగే 16 మే నుంచి సింహరాశిలో కేతువు, అలాగే కుంభరాశిలో 16 మే నుంచి రాహుగ్రహ సంచారం జరుగుతుంది. ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇక్కడ వీక్షించేటువంటి ప్రేక్షకులకు అందరికీ తెలియజేయాల్సినటువంటిది అంశం ఏంటంటే, ముఖ్యంగా అందరూ ఈ ద్వాదశ రాశుల గురించి రాగానే అందరూ ఆలోచించేటువంటిది ముఖ్యంగా శని దోషం, ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని, యోగ శని, ఈ శని దోషాలు.
అవును గురు.
అయితే ఇక్కడ 15 ఏప్రిల్ వరకు శని కుంభరాశిలో సంచారం చేస్తూ 16 ఏప్రిల్ నుంచి మీనరాశిలోకి సంచారం చేస్తున్నా ఈ యొక్క జూలై 8 నుంచి మీనరాశిలోనే సంచారం చేస్తూ వక్రీకరించినటువంటి కారణం చేత మళ్ళీ ఈ కుంభరాశి ఫలితాన్ని ఇస్తాడు. అక్టోబర్ 10న కుంభరాశిలోనే వక్రీకరించి ఉన్నటువంటి స్థితిగతుల చేత ఏమవుతుంది, మళ్ళీ మకర రాశి ఫలితాన్ని శని భగవానులు ఇస్తారు. కాబట్టి అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ఎవరికీ కూడాను ఈ సంవత్సరం శని భగవానుడు యోగదాయకంగా పూర్తిగా లేడు.
లేరు.
12 రాశుల వారికి అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని, యోగ శని, దాంపత్య శని, ఈ రాశుల ఈ యొక్క దోషాల శని దోషాలు ఏదో ఒక సందర్భంలో కొన్ని నెలల పాటు అందరూ రాశుల వారు అనుభవించాల్సిందే తప్ప ఇక్కడ ప్రత్యామ్నాయము లేదు. కాబట్టి ఇక కుంభరాశి వారికి ఏలినాటి శని వెళ్ళిపోతుందని సంతోషం కానీ, ఈ యొక్క సంబంధించి మకర రాశి వారికి ఏలినాటి శని వెళ్ళిపోతుందని సంతోషం కానీ, లేకపోతే కర్కాటక రాశి వారికి అష్టమ శని దోషం పోతుందని కానీ భావించాల్సిన అవసరం లేదు. వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని దోషం పోతుందని కూడా భావించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శని మళ్ళీ రుజుమార్గంలో వెళ్ళి మళ్ళీ వక్ర మార్గం చేత వక్రగతిన సంచారం చేస్తున్నటువంటి కారణం చేత 12 రాశులు శని ప్రభావానికి గురవుతాయి. కాబట్టి ఈ సంవత్సరం అన్ని రాశుల వారు శని దోష పరిహారములు ఖచ్చితంగా చేసుకోవలసినదే, అందులో సందేహం లేదు.
మరి 2025వ సంవత్సరానికి గ్రహస్థితులు ఎలా ఉన్నాయో చెప్పారు. ధనురాశి వారి జాతక ఫలితాలు తెలుసుకోవాలనుకుంటున్నామండి. ఏ రంగం వారికి బాగా కలిసి వస్తుంది, అసలు ఈ సంవత్సరం వాళ్ళకి ఎలా ఉండబోతోందో వివరించండి.
జనవరి 1వ తారీఖు నుంచి డిసెంబర్ 31వ తారీఖు వరకు ధనుస్సు రాశి వారికి గ్రహ సంచారం ఎలా ఉందో మనం తెలుసుకుందాం. ఈ యొక్క 2025 సంవత్సరంలో యోగములో అవయోగములో మంచి చెడు, కష్టము సుఖము ఎలా ఉంటుందో, ఏ సమయంలో ఉద్యోగంలో ప్రయత్నం చేయాలి, ఏ సమయంలో వ్యాపారం బాగుంటుంది, ఏ సమయంలో అన్ని రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మంచి చెడు ఎప్పుడు జరుగుతుందనే విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే మనం 9వ తారీఖు మే వరకు ఈ యొక్క గురుడు ధనుసు రాశి వారికి వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. కానీ షష్టమ గ్రహ ప్రభావమే షష్టమ రాశి, కానీ వక్రీకరించి మార్చి 37వ తారీఖు వరకు ఉన్నటువంటి కారణం చేత జనవరి 1వ తారీఖు నుంచి మార్చి 30 తారీఖు వరకు పంచమ రాశి ప్రభావాన్ని కూడా మీకు ఇవ్వబోతున్నాడండి. అసలు చెప్పాలి అంటే చాలా ఆనందంగా ఉంది ధనుసు రాశి వారికి. ఈ యొక్క సంవత్సరంలో కొన్ని రాశులు అద్భుతమైనటువంటి యోగాలే, కానీ ధనుసు రాశి వారికి సంపూర్ణంగా అన్ని గ్రహాలు యోగిస్తున్నాయి కాబట్టి మంచి ఎలా ఉండబోతుందో తెలియజేస్తున్నాను. జనవరి 1 నుంచి ఏప్రిల్ 1వ తారీఖు వరకు అనగా మార్చి 30వ తారీఖు వరకు గురుడు వక్రీకరించి వృషభ రాశిలో ఉన్నటువంటి కారణం చేత ఈ యొక్క రాశి ప్రభావాన్ని కూడా అందజేయబోతున్నాడు. తద్వారా ఏమవుతుంది? పెద్దల యొక్క సహాయ సహకారాలు, మీ ఆలోచన ఏదైనా కానీ ప్రతిదీ చురుగ్గా ఆలోచన చేయడం, మంచి జరగడం అనేటువంటిది ధనుస్సు రాశి వారికి కలగబోతుంది. అయితే షష్టమ రాశిలోకి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 9 మే వరకు మాత్రమే అనుకూలంగా లేదు, ఇదొక్కటే అనుకూలంగా లేదు. ఇక చూసుకున్నట్లయితే మే 9 నుంచి సెప్టెంబర్ 27వ తారీఖు వరకు అద్భుతం, మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు. ఇక సెప్టెంబర్ 28వ తారీఖు నుంచి నవంబర్ 11వ తారీఖు వరకు కర్కాటక రాశిలోకి ప్రవేశం చేయడం, ఈ సమయం కొంత ఇబ్బందికర పరిస్థితి. ఇక నవంబర్ 12 నుంచి డిసెంబర్ 28వ తారీఖు వరకు కర్కాటక రాశిలోనే వక్రీకరించే స్థితి పొంది ఉండడం. కాబట్టి గురుబలం లేకపోతే ఏమవుతుంది విద్యా వ్యవస్థలో కానీ, కాబట్టి ధనపరంగా సంతానపరంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి మీకు విద్యార్థులు ఏ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి? 1 ఏప్రిల్ నుంచి 9 మే వరకు విద్యార్థులు జాగ్రత్తగా ఉండండి, ఎక్కువ కఠోర శ్రమ చేయండి, దైవానుగ్రహాన్ని పొందండి, తల్లిదండ్రులని పెద్దల్ని ఏమాత్రం కూడా బాధ పెట్టకండి. ఆ ప్రభావం విద్య మీద పడుతుంది, మీరు రాసే పరీక్షల మీద పడుతుంది. కాబట్టి మంచితనము, దైవానుగ్రహం పొందే ప్రయత్నం చేయండి. ఇది సమయం. ఇక మళ్ళీ సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ 11వ తారీఖు వరకు ఉన్నటువంటి సమయం కూడా అనుకూలం కాదు విద్యార్థులకి. కాబట్టి విదేశీయానము, విదేశీ విద్య కోసం ఈ సమయంలో ప్రయత్నం చేస్తే కొన్ని ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటి ఉంటాయి. కాబట్టి ఇక అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి ప్రధానంగా మంచి చెడు అనేటువంటిది మనం చెప్పుకుందాం. ఇక మే 9 నుంచి సెప్టెంబర్ 27 వరకు సప్తమ గురు ప్రభావం, విశేషమైనటువంటి యోగం, పెద్దల సహాయ సహకారాలు, తోటి ఉద్యోగస్తులు, అలాగే ఇంట్లోని కుటుంబ సభ్యులు, బయట అందరూ కూడా మీకు సహాయ సహకారాలు. మీ పని అంటే ఒక కాల్ చేస్తే ముందుకొచ్చి వాలిపోతారు, ఆ విధంగా ఉంటుంది మీకు సహాయ సహకారంగా. మీ మీద భక్తి, గౌరవము, అభిమానము, ప్రేమ అన్నీ కూడాను ఎదుటి వాళ్ళ నుంచి మీరు పొందుతారు మే 9వ తారీఖు నుంచి సెప్టెంబర్ 27వ తారీఖు వరకు. కాబట్టి అంత ఆనందదాయకంగా ఉంటుంది. సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులు సంతానాన్ని పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మంచి జరుగుతుంది. ఇక ఈ సంబంధించినటువంటిది ప్రభావంగా సెప్టెంబర్ 28వ తారీఖు నుంచి నవంబర్ 11 మధ్యకాలంలో కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ఏం జరుగుతుంది? ముఖ్యంగా సంతాన నష్టం జరిగే అవకాశం ఈ సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ 11 మీరు అనుకున్న మనిషి లేదా మీది అనుకున్న వస్తువులు, మీది అనుకున్న స్థిరాస్తులు అవి మీ నుంచి కొంత దూరం అయిపోతాయి ఈ సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ 11 మధ్యకాలంలో. ఇది గురువుగారు. కాబట్టి గురువుగారు ఎప్పుడు బాగుంటారు, ఏ సమయంలో బాగుండదు అనేటువంటి విషయం తెలుసుకుంటే మిగతా సమయం అంతా బాగుంటుంది కదా. ఏ సమయంలో బాగుండరు, అశుభ ఫలితాలు ఇస్తారంటే 1 ఏప్రిల్ నుంచి మే 9 వరకు బాగోలేదు, సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ 11 వరకు బాగోలేదు. ఇక మిగతా సమయం అంత సమయం కూడా గురువుగారు ఈ యొక్క ధనుసు రాశి వారు చేసుకున్నటువంటి పుణ్యం, గురువుగారు చాలా యోగిస్తున్నారు గురుగ్రహము. కాబట్టి శుభదమైనటువంటి స్థితి, రాశినాథుడండి, ఇంతకన్నా ఇంకేం కావాలి. ఇక అన్నిటికంటే మించి గమనించుకున్నట్లయితే ఈ ధనుసు రాశి వారికి 15 ఏప్రిల్ వరకు కూడాను శని చాలా యోగిస్తాడు, తృతీయ సంచార ప్రభావం చేత 15 ఏప్రిల్. ఇక 15 ఏప్రిల్ తర్వాత ఇంకేముందండి, ఊదరగొడుతున్నారు ప్రసార మాధ్యమంలో. ఇక అర్ధాష్టమ శని, ఇక ఈ సంవత్సరం అంతా ఏప్రిల్ తర్వాత మా జీవితం అన్ని ఇబ్బందులేనా అనుకుంటుంటారు. వాస్తవమే, 16 ఏప్రిల్ నుంచి శని మీనరాశిలోకి ప్రవేశం చేసి అర్ధాష్టమ శని దోష ప్రభావాన్ని ఇస్తున్నాడు. కానీ అది శాశ్వతం కాదండి. 16 ఏప్రిల్ నుంచి అక్టోబర్ 9 వరకు మీనరాశిలో ఉంటాడు. కానీ జూలై 8 నుంచి వక్రీకరించి మళ్ళీ మీనరాశిలోని వక్రీకరించిన కారణం చేత మళ్ళీ తృతీయ రాశి సంచార ప్రభావం చేస్తాడు. కాబట్టి విచిత్రంగా చూసుకున్నట్లయితే శనిగారు 15 ఏప్రిల్ వరకు యోగము, 15 ఏప్రిల్ నుంచి 16 ఏప్రిల్ నుంచి జూలై 7వ తారీఖు వరకు మాత్రమే అర్ధాష్టమ శని దోష ప్రభావం. కానీ రాహు ఇక్కడ 16 మే నుంచి యోగదాయకంగా ఉన్నాడు. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే అసలు ఈ యొక్క ధనుస్సు రాశి వారికి 16 మే నుంచి చెప్పాలంటే 16 మే నుంచి రాహువు, శని, గురువు ఇక ముగ్గురు కలిసి మిమ్మల్ని పరిగెత్తిచ్చేస్తారు. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. ఇక అసలు పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఉంటుంది. 16 మే నుంచి ఎప్పటి వరకు ఈ యొక్క జూలై 8వ తారీఖు వరకు అద్భుతం. 16 మే, జూన్, జూలై అంటే దగ్గర దగ్గర 80 రోజుల వరకు కూడాను యోగదాయకంగా ఉంటుందండి. గురువు, శని, రాహుల యొక్క ప్రభావం ఈ సమయంలో చక్కగా అన్ని రకాలుగా యోగదాయకంగా ఉంటుంది. ఇక అక్టోబర్ 10 నుంచి విచిత్రం ఏంటంటే ధనుసు రాశి వారికి అక్టోబర్ 10 నుంచి కుంభంలో వక్రీకరించిన కారణం చేత కుటుంబ శని దోషం అనగా ఏలిన నాటి శని దోషం పోయింది అని అనుకుంటున్నారు కదా, 3 సంవత్సరాల కిందంటే పోయిందండి, ఇంకా మనకు లేదు, హ్యాపీ ఏలినాటి శని పోయింది ధనుసు రాశి అనుకుంటారు. కానీ అక్టోబర్ 10 నుంచి మళ్ళీ విచిత్రంగా నవంబర్ 26వ తారీఖు వరకు కూడా ఏలినాటి శని దోష ప్రభావానికి కొంత గురవుతారు. కాబట్టి ఈ చెప్పినటువంటి సమయంలో శని ప్రభావం నుంచి బయటపడడం కోసం కొన్ని పరిహారాలు పాటించుకుంటే దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేస్తే చాలా చక్కగా ఉంటుంది. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క ధనుసు రాశిలో జన్మించినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు అలాగే ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి అద్భుతమైనటువంటి యోగదాయకమైనటువంటి కాలంగా ఉంటుంది. మీకు నిరుద్యోగస్తులకు ఉద్యోగం లభిస్తుంది. ప్రమోషన్స్తో కూడుకున్నటువంటి బదిలీలు జరుగుతాయి, కోరుకున్న చోటికి బదిలీలు జరుగుతాయి. అలాగే ఉద్యోగము భద్రత పెరుగుతుంది. అయితే ఇక్కడ ప్రధానంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే మనం చెప్పుకోదగినటువంటి ఏమీ లేదు, ప్రమోషన్స్ వస్తాయి కాబట్టి హ్యాపీ లైఫ్. కానీ ప్రైవేట్ ఉద్యోగస్తులకి ఎలా ఉండబోతుంది? ఎందుకనంటే నిరుద్యోగస్తులకి ఎప్పుడూ సంవత్సరం అంతా ఉద్యోగం లభించే అవకాశం ఉంటుందా, లేదా చేస్తున్నటువంటి సంస్థలో కనుక మీరు ఉద్యోగం చేస్తుంటే మీకు మార్పు కావాలని కోరుకుంటారు. మరి ఏ సమయంలో మార్పు చేసుకుంటే మనం చేసినటువంటి ప్రయత్నం ఫలిస్తుంది అనేటువంటి విషయంలో కొన్ని టైమింగ్ జోన్స్ అనేటువంటి మీకు తెలియచేయడం జరుగుతుంది. ఆ టైం జోన్లో మీరు కొత్త ఉద్యోగం కోసం కానీ ఉన్న ఉద్యోగం నుంచి వేరే సంస్థలోకి ప్రయత్నం కానీ చేసినట్లయితే మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ఫిబ్రవరి 11 నుంచి మార్చి 13వ తారీఖు ఉన్నటువంటి మధ్యకాలము, అలాగే మే 13 నుంచి జూన్ 14 తారీఖు ఉన్నటువంటి మధ్యకాలము, అలాగే సెప్టెంబర్ 16 నుంచి నవంబర్ 15 తారీఖు మధ్య ఉన్నటువంటి కాలము సమస్త విధాలుగా ప్రైవేట్ సంస్థల్లో పనిచేసేటువంటి వాళ్ళకి ఉన్న ఉద్యోగం నుంచి వేరే ఉద్యోగం మార్పుకి లేదా నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించడానికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. ఇక ఈ యొక్క ధనుసు రాశిలో జన్మించినటువంటి రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడాను అద్భుతమైనటువంటి ఫలితం మీకు చెప్పాను కదా. జూలై 8వ తారీఖు నుంచి అక్టోబర్ 10వ తారీఖు వరకు గురువు, శని, రాహువు ఈ మూడు గ్రహాలు యోగించినటువంటి కారణం చేత మీకు ఆ సమయంలో జూలై 8 నుంచి అక్టోబర్ 10 మధ్య కాలంలో అనగా ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ 3 నెలలు. ఈ 3 నెలల మధ్యకాలంలో మీరు ఏదైనా ఎన్నికల్లో పోటీ చేస్తే విజయం మీదే. లేదు ఎన్నికల్లో పోటీ చేయట్లేమండి, కానీ పెద్దల యొక్క సహాయ సహకారాలతో నామినేటెడ్ పోస్టులు అయినా ఉంటారు, లేదా ప్రజాదరణ పొందగలుగుతారు. అపారమైనటువంటిదిగా మీ జీవితం భవిష్యత్తులో ఒక మార్గాన్ని సుగమం చేసుకుంటారు. సుస్థిరం, ప్రజల్లో సుస్థిరమైన స్థానాన్ని ఈ 3 నెలల్లోనే సంపాదించుకుంటారు. ఇది ఏదైనా కానీ రాజకీయ రంగంలో ఉన్నట్టు మంచి జరుగుతుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి ఈ గురుబలము, శని బలము, రాహుబల ప్రభావం వలన చక్కగా అన్ని పరీక్షల్లో ఉత్తీర్ణత పొందుతారు. కాకపోతే చెప్పినటువంటి సమయం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఏప్రిల్ 1వ తారీఖు నుంచి మే 9వ తారీఖు వరకు సమయం బాగోలేదు. అదొక్క సమయం తప్ప మిగతా అన్ని సమయాలు అనుకూలంగా ఉన్నాయి. విద్యార్థులకి ప్రవేశ పరీక్షలకు సంబంధించి విజయాన్ని పొందడానికి కొంత అవరోధం ఆ సమయంలో ఏర్పడుతుంది. ఇక ఈ యొక్క ధనుసు రాశిలో జన్మించినటువంటి కళారంగం అనగా సినిమా రంగము, నాటక రంగము, serials, social media, electronic and printing media, నాట్యము, సంగీతము, సాహిత్యము, ఇటువంటి కళారంగంలో ఉన్నటువంటి అందరికీ కూడాను అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి ప్రాజెక్టులు మీ సొంతం కాబోతున్నాయి. మంచి జరుగుతుంది. కాబట్టి సమయం అనుకూలంగా లేని ఏప్రిల్ 1 నుంచి మే 9 వరకు, అలాగే సెప్టెంబర్ 28వ తారీఖు నుంచి నవంబర్ 11వ తారీఖు ఈ సమయాలు వదిలిపెట్టి మిగతా సమయంలో ప్రయత్నం చేయండి, అద్భుతంగా ఉంటుంది. అసలు సినీ రంగం వాళ్ళకి చెప్పుగా మార్కెటింగ్ రంగంలో ఉన్నటువంటి వారికి, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి జూలై 8 నుంచి అక్టోబర్ 10 విడుదలయ్యే సినిమాలు కానీ సీరియల్స్ కానీ ఉంటాయో అవి హిట్ అవుతాయి. మీకు ధనాదాయం చక్కగా వస్తుంది, అందులో సందేహమే లేదు. ఇక ఈ యొక్క ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వాళ్ళు ముఖ్యంగా చూసుకున్నట్లయితే restaurant business, super markets, general stores, hotels నడిపేటువంటి వాళ్ళు, ఎడ్యుకేషనల్ బిజినెస్, జ్యువెలరీ రంగంలో, అలాగే పండ్ల వ్యాపారస్తులు, కర్రీ పాయింట్లు నడిపేటువంటి వాళ్ళు, తీర్థయాత్రలు, పూజా స్టోర్స్ నడిపేటువంటి వాళ్ళు, ఫుడ్కు సంబంధించినటువంటి ఎటువంటి వారైనా కానీ మీకు అద్భుతమైనటువంటి యోగదాయకం, ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. అలాగే వ్యాపార విస్తరణ కూడా మీరు చాలా చక్కగా చేస్తారు, అందులో ఏమాత్రం సందేహం లేదు. అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయం అని చెప్పవచ్చు. ఈ యొక్క సంబంధించినటువంటి ధనుసు రాశిలో జన్మించినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కూడాను అద్భుతమైనటువంటి యోగదాయకంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు వస్తాయి, అనుకున్నటువంటి ప్రాజెక్టులు సకాలంలో పూర్తి చేసుకొని మీరు లాభాల బాటలో ఉంటారు. రాని బాకీలు కూడాను వసూలవుతాయి. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వేసే ప్రతి పంట కూడా అధిక దిగుబడి అనేటువంటిది ఉంటుంది. కమర్షియల్ పంటలు వేస్తే అద్భుతంగా మీరు రాణిస్తారు, ధనాదాయం చక్కగా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కౌలు వ్యవస్థ కూలీలకి కూడాను ఆదాయం చాలా చక్కగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ యొక్క ధనుసు రాశిలో జన్మించినటువంటి లాయర్ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు మున్సిపాలిటీ రంగంలో, అలాగే మైనింగ్ వ్యాపారంలో, అలాగే ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్ రంగంలో ఉన్నటువంటి వారికి ప్రమోషన్స్ తప్పకుండా వస్తాయి, అధిక ధనాదాయం అనేటువంటిది ఉంటుంది. కాకపోతే ప్రధానంగా అనారోగ్య సమస్యలు సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ 11, అలాగే ఏప్రిల్ 1 నుంచి మే 9వ తారీఖు ఈ మధ్య కాలంలో ఈ రెండు ఈ గ్యాప్ సంబంధించినటువంటి సమయాల్లో మీకు ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటి ఎదురవుతాయి. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు అద్భుతమండి. ఇంట్లో బయట అన్ని విధాలుగా మీకు సహాయ సహకారాలు అందుతాయి. మిమ్మల్ని చూస్తేనే మీలో ఒక గౌరవ భావం పెరగడం, తద్వారా మీకున్నటువంటి అన్ని సమస్యలను ఎదుటివారు కాకల కార్యం గంధర్వులే తీర్చినట్టుగా అన్నీ మీకు తోడై మీకు మీ ఇంటి వాళ్ళు బయటి వాళ్ళు అన్నీ మీకు సమస్యలకి తోడు నీడగా ఉండి మీ సమస్యల్ని పరిష్కరిస్తారు. అలాగే చక్కటి గురుతర బాధ్యత అనేటువంటిది ఉంటుంది. సంతానం కావాల్సినటువంటి సంతానం కోసం ఎదురు చూసేటువంటి మహిళలకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ముఖ్యంగా వివాహం కావాల్సిన అబ్బాయిలకి అమ్మాయిలకి సెప్టెంబర్ 28 అనగా మే 9 నుంచి సెప్టెంబర్ 28 మధ్య కాలంలో వివాహాలు నిశ్చయమవుతాయి. పెద్దల సహాయ సహకారాలు అందుతాయి. తద్వారా అన్ని రకాలుగా యోగదాయకమైనటువంటి పరిస్థితిలో ఈ యొక్క ధనుసు రాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఉంటారు. ముఖ్యంగా ఐరన్ వ్యాపారస్తులు, అలాగే స్టీల్ వ్యాపారస్తులు, తోలు చర్మం సంబంధించినటువంటి వ్యాపారస్తులు, అలాగే కింది స్థాయి ఉద్యోగస్తులు, ఎడిబుల్ ఆయిల్స్, అలాగే ఫుడ్కి సంబంధించిన ఆయిల్స్, అలాగే ఆటో రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళకందరికీ కూడాను ప్రధానంగా ఈ యొక్క అక్టోబర్ 10 నుంచి నవంబర్ 26 ఉన్నటువంటి మధ్యకాలము అనుకూలంగా ఉండదు. ఇక మిగతా సమయం అంతా అనుకూలంగా ఉంటుంది. 16 ఏప్రిల్ నుంచి జూలై 8 వరకు ఉన్నటువంటి మధ్యకాలం కూడా అనుకూలంగా ఉండదు. మిగతా సమయంలో అన్నీ కూడాను అనుకూలంగా ఉంటాయి. కాబట్టి వాహన ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం 16 ఏప్రిల్ నుంచి జూలై 8వ తారీఖు మధ్యకాలంలో ఉంటుంది. గృహాలు ఏర్పాటు చేసుకోవాలి, కొత్త గృహంలోకి వెళ్ళాలి, స్థానచలనం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. నూతన వాహన కొనుగోలు జరుగుతాయి. స్త్రీలైతే వాళ్ళకి సంబంధించినటువంటి ఆభరణాలు కొనుగోలు చేస్తారు, అందులో సందేహం లేదు. ఇక ఈ యొక్క చెప్పినటువంటి వివరాలన్నీ కూడాను మీ యొక్క జన్మ మీ యొక్క రాశి మీద ఆధారపడి చెప్పినటువంటివి. కాబట్టి మిమ్మల్ని ప్రభావితం చేసేది మీకు వివాహం అయితే మీ భార్య లేదా భర్త సంతానం యొక్క జాతకము, వివాహం కాకపోతే తల్లిదండ్రులు తోడబుట్టినటువంటి వాళ్ళ జాతకము మీ మీద ప్రభావాన్ని చూపుతాయి. కాబట్టి మీ యొక్క అభ్యున్నతిని చూసి ఈర్ష్య అసూయ ద్వేషాలు ఎక్కువగా ఎదుటివారి ద్వారా మీకు కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క 2025 సంవత్సరంలో అనుకున్నటువంటి పనులన్నీ కూడా మీకు జరిగిపోవాలి. మీకు గత జన్మ కర్మదోషాలు తొలగిపోవాలి. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా 12 రాశుల వారికి శని దోషము ప్రభావంగా ఉండబోతుంది. కాబట్టి మీకు జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి ప్రధానంగా ఈ సంవత్సరం అంతా అన్ని విధాలుగా బాగుండాలనే సదుద్దేశంతో మీ కుటుంబ సభ్యుల అందరి గోత్రనామాదులతో సర్వదోష నివారణ పూజలు, హోమాలు, కర్మదోష నివారణ హోమాలు, గత జన్మ కర్మదోషాల నివారణ హోమాలు అనేటివి జనవరి 13వ తారీఖు రోజున ప్రారంభించడానికి శ్రీకారం చుట్టబోతున్నాం. శ్రీకాళహస్తిలో కానీ శ్రీశైలంలో కానీ ప్రారంభమవుతుంది. ఆ విధంగా ప్రారంభమైన ధర్మెల ప్రతి నెల ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో ఈ యొక్క సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. వాటి వివరాలు కార్యక్రమ తంత్రంతో కాంటాక్ట్ చేసి రిజిస్ట్రేషన్ వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే తండ్రి వైపు, భర్త వైపు 6 తరాలు, తల్లి వైపు, భార్య వైపు 3 తరాల్లో కుటుంబంలో ఏవైనా దుర్మరణాలు ఉన్నా, అలాగే కుటుంబ సభ్యులు liver problem, kidney problem, cancer రోగాలతో మరణించిన 60 సంవత్సరాల లోపల ఏ విధంగానైనా సభ్యులు చనిపోయినా వాటన్నింటినీ కూడా పితృదోషాలు అంటారు. కాబట్టి ఇటు పితృదోష పరిహారార్థమై ప్రతి నెల ఒక్కొక్క నెల ఒక్కొక్క రోజున నిజాయితీగా పితృదోష నివారణ కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది.
ధనుసు రాశి వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చెప్పారు. ఇంకాస్త మెరుగైన ఫలితాలు వాళ్ళు పొందాలంటే గనక ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచిదో తెలియచేస్తారా గురువుగారు?
ఈ యొక్క ధనుసు రాశిలో జన్మించినటువంటి వారు సమస్యల నుంచి బయటపడాలనేటువంటిగా ఉద్దేశంతో ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి? వీలు కుదిరినప్పుడల్లా దుర్గాదేవి దేవాలయాన్ని సందర్శన చేసుకోవడం, అలాగే విష్ణు దేవాలయానికి సందర్శన చేసుకోవడం, ఆదివారం నాడు మాంసాహారం నిషేధం చేయడం, అలాగే ప్రతిరోజు కూడాను రుద్రకవచ పారాయణం రోజుకి 5 సార్లు పారాయణం చేయడం, ఇవన్నీ కనుక చేసినట్లయితే అద్భుతంగా మీకు మంచి జరుగుతుంది. దీనికి విభిన్నంగా మీ జీవితం ఉన్నదని అంటే మీ యొక్క జాతకంలోని నడిచేటువంటి గ్రహ దశాంతర దశల ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యుని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైన జీవితాన్ని పొందుతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
చాలా చక్కగా వివరించారండి, ధన్యవాదాలు.